మెయిన్ ఏంటంటే హెల్త్ కాన్షియస్ మీద ఈ మునగాకు పొడి అనేది వాడతారు. ఎస్పెషల్లీ కిడ్స్, పిల్లలకి మనం ఒక చిన్న పాపకి కనుక మనం డే 1 నుంచి అంటే ప్రెగ్నెంట్ లేడీ నుంచి మనం కనుక స్టార్ట్ చేసినట్టయితే పోషకాహార లోపం లేకుండా ప్రతి పాప జన్మిస్తుంది.
ఇప్పుడు ఒక రైతు ఒక ఎకరా మనకు వరి వేసుకున్నారనుకోండి, దాదాపు 2 క్రాప్స్కి ఆయన వచ్చేది దాదాపు 50,000 మాత్రమే. అలా కాకుండా ఈ మునగాకు వేసుకుంటే ఒక చెట్టుకే దాదాపు మనకు 10-15 కిలోలు వస్తుంది.
మనం 10 కిలోల పచ్చి ఆకును తీసుకుంటే మనకు 1 కిలో పౌడరు వస్తుంది. వాటిని డ్రైగా మారిన తర్వాత 1 కేజీ మనకు పౌడర్ వస్తుంది. ఆ కేజీని మార్కెట్లో అమ్మడం వల్ల 1000 రూపాయల ఆదాయం వస్తుంది.
ఇంతటి విలువైన, అరుదైన ఆరోగ్య ప్రయోజనాలున్న మునగ పంట సాగును ప్రోత్సహించడం ద్వారా రైతుల ఆదాయం పెంచడానికి జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ ముందుకొచ్చింది. పోషకాల గనిగా పేరున్న మునగ రైతుల పాలిట కల్పవృక్షంగా మారింది. తిన్నవారికి ఆరోగ్యం, పండించిన వారికి లాభాలు ఇస్తూ తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడులు అందిస్తూ చిన్న రైతుల ఇంట సిరులు కురిపిస్తున్నది. జన వికాస్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా NABARD రైతుల ఆదాయం పెంచుతోంది. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా మైలారం, గోపాల్పూర్, సుందరగిరి గ్రామాల్లో 50 రైతులకు మునగ తోటల సాగులో మెరుగైన దిగుబడి సాధించడానికి మొక్కలు, మల్చింగ్ షీట్స్, ఎరువులు ఇవ్వడమే కాక ఆదాయం పెంచడానికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. నేలకు హాని చేసే రసాయన ఎరువులను తగ్గించి సేంద్రియ పద్ధతిలో ద్రవ జీవామృతం ద్వారా సాగు చేసేలా రైతులను ప్రోత్సహించారు. సరస్వతి స్వయం సహాయక మహిళా గ్రూప్కు మునగ ఆకులు, గింజలతో విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీలో శిక్షణ ఇచ్చి నైపుణ్యం పెంచారు. ఫలితంగా మైలారం గ్రామంలో మహిళలు ఐకమత్యంగా మునగ తోటలను సాగు చేయడమే కాక లేత ఆకులను కోసి శుభ్రపరిచి ఎలక్ట్రిక్ డ్రయర్ ద్వారా ఆరపెట్టి పౌడర్గా మార్చి ప్యాకింగ్ చేసి విక్రయాలు చేస్తూ అద్భుతమైన ఆదాయం పొందుతున్నారు.
నేను 1 ఎకర్లో మునగ సాగు చేస్తున్నాను. సాధారణంగా రైతులు మునగ అంటే కాయలు ఎంచుకుంటారు. నేను వచ్చేసి లీఫ్ బేస్డ్ ఎంచుకున్నాను. ఆ లీఫ్కు సంబంధించిన మొక్కలు ప్లస్ మొక్కలకు సంబంధించిన fertiliser plus drip irrigation, waste decomposer, mulching sheet అంటే వీడింగ్ రాకుండా అన్నీ త్రూ NABARD సపోర్ట్తోనే నేను తీసుకున్నా.
2022లో మొరింగా డిసెమినేషన్ ఒక project farm sector promotion fund కూడా తీసుకొచ్చారు. ఈ ఫండ్ ఎందుకంటే ఫార్మర్స్కి మంచి ఇన్కమ్ రావాలి, డబులింగ్ ఆఫ్ ఇన్కమ్ అంటారు కదా, దాని గురించి ఈ ప్రోగ్రామ్, ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. ఇది లేకుండా క్రాప్ డైవర్సిఫికేషన్ ఉండాలి. ఇప్పుడు అందరూ వరినే చేస్తున్నారు. వరి లేకుండా వెజిటబుల్స్, మొరింగా ఇవన్నీ చేయడానికి గురించి ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. ఈ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అంటే 22 lakhs. ఈ 22 lakhsల ఫార్మర్స్ కాంట్రిబ్యూషన్ 11 lakhs ఉంటుంది, NABARD గ్రాంట్ అనేది 11 lakhs ఉంటుంది.
ఈ మునగాకు ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది అంటే మనకు మునగాకు ఉన్న పోషకాలు మనకి ఏ దాంట్లో కూడా లేవు.
ఇప్పుడు మనకు ఎట్లయితే మన కోకోనట్ అంటారో అలాగే మునగాకు కూడా అన్ని రకాల పోషకాలు ఉన్నాయి. ఈ కరోనా టైంలో చాలా వరకు మునగాకు కూడా ఎక్కువ డిమాండ్ పెరిగింది. పైగా ఇంకొక కారణం ఏంటంటే మనకు కరీంనగర్ జిల్లాలో కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా కేవలం ప్యాడీకి మాత్రమే ఎక్కువ ఏరియా ఉంది. ఇంకా మనం క్రాప్ డైవర్సిఫికేషన్ చేయాలి. ఇంతకుముందు మేము పందిరి వ్యవసాయం కూడా ప్రమోట్ చేశాము, అది బాగా ఇప్పుడు ప్రాచుర్యం చెందింది. అలాగే ఈ యొక్క మునగాకును కూడా ప్రాచుర్యం కల్పించాలని చెప్పేసి ఈ యొక్క ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దట్ ఈ ప్రాజెక్ట్ గన్నేరువరం ఆ ఏరియాలో కూడా సెలెక్ట్ చేసుకుంది జరిగింది. ఎందుకంటే ఇంతవరకు NABARD ప్రాజెక్ట్స్ అక్కడ పెద్దగా లేవు. అందులో భాగంగానే వాళ్ళకి మొక్కలు ఇచ్చిన తర్వాత వాళ్ళకు మనకు ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ కావచ్చు, లేకుంటే ఆర్గానిక్ పద్ధతిలో వాళ్ళకు మనకు ఏమన్నా ఇన్పుట్స్ ఇవ్వడం జరగడం కావచ్చు.
అధిక లాభాలున్న మునగ సాగును ప్రోత్సహించడంలో భాగంగా జన వికాస్ సంస్థ రైతులకు ఎక్స్పోజర్ విజిట్స్ నిర్వహించారు. నర్సరీలు, తోటల పెంపకంలో అవగాహన కలిగించారు. తరచూ NABARD అధికారులు క్షేత్ర పర్యటనకు వచ్చి మునగ తోటలను పరిశీలించి రైతులకు తగు సలహాలు ఇచ్చి ఆత్మవిశ్వాసం కలిగించారు. తోటల సాగులో నీటి వృధాను అరికట్టి మొక్కల వేర్లకు మాత్రమే అందేలా డ్రిప్ ఇరిగేషన్ చేశారు. పంట కోత అనంతరం కొమ్మలను కత్తిరించడం ద్వారా ఒక్కసారి నాటితే 2 ఏళ్ల వరకు అధిక దిగుబడులు వస్తున్నాయి. ఆరోగ్యపరంగానే కాకుండా వ్యాపార పరంగానూ మునగ సాగు రైతులకు లాభదాయకమే. ఈ పంటకు తక్కువ నీరు సరిపోతుంది. కూలీల అవసరం కూడా తక్కువే. అంతేకాకుండా ఎరువులు, పురుగుల మందులు అవసరం కూడా ఎక్కువగా ఉండదు. ఒక చెట్టుకు సగటున 220 చొప్పున హెక్టారుకు సుమారు 50 నుంచి 60 టన్నుల మునగకాయల దిగుబడి వస్తుంది. కాయలే కాదు, ఆకులు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటి గింజలను ఔషధ పరిశ్రమలలో వాడతారు కాబట్టి ఈ పంటకు మార్కెట్లో భారీ డిమాండ్. అందుకే మునగను ప్రోత్సహించడానికి NABARD రూపొందించిన ఫామ్ సెక్టార్ ప్రమోషన్ ఫండ్ విజయవంతమై కరీంనగర్ జిల్లాలో మునగ పంట సాగు చేసేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది.
మేము 2022లో NABARD ద్వారా ఫామ్ సెక్టర్ ప్రమోషనల్ ఫండ్ కింద మనం డిపిఆర్ ప్రాజెక్టు కింద మునగ సాగులో సాంకేతిక వ్యాప్తి మరియు యూనిట్ వ్యవస్థాపన కింద ఈ ప్రాజెక్టును తీసుకోవడం జరిగింది. సుందరగిరి గ్రామంలో 30 మంది రైతులు, గన్నేరువరం మండలంలో మైలారము, గోపాల్పూర్ గ్రామంలో 20 మంది రైతులను తీసుకొని ఈ ప్రాజెక్టును చేయడం జరిగింది. మొత్తం 50 మంది రైతులను బేస్ లైన్ సర్వే ద్వారా ఎంపిక చేసుకొని రైతులను వారికి కావాల్సిన కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది.
మాకు ఆపపిండి, ఆప నూనె ఇవన్నీ ఇచ్చుట్లా మాకు ఎక్కువ ఆదాయం వస్తుంది. నెలకు రోజుకు 1000 రూపాయల కాయలు అమ్ముకున్నా కానీ నెలకు 30,000 రూపాయల కాయలు అమ్ముతాం మేము.
ఈ ఆదాయం మాకు మంచిగా అనిపిస్తుంది. 6 నెలల బట్టి మునగ తోట పెట్టుకున్న సంది మల్చింగ్ షీట్ వేసినాం.
మునగ తోటను 110 మొక్కలు 10 గుంటల్లో నా పేరునే పెట్టాను. ఇంకా 10 గుంటలు మా డాడీ పేరునే 110 మొక్కలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఫ్రూట్స్ కిలోకు 100 రూపాయలు చొప్పున ఒక 50,000 ఆదాయం వచ్చింది. వరి కంటే ఈ మునగ తోటకు ఎక్కువ లాభం ఉన్నది కాబట్టి ఇంకా మునగ తోట ఇంకో 20 గుంటలో సాగు చేయగలను. ఈ ఫ్రూట్స్ రాని సమయంలో ఆకులు మన పౌడరు తయారు చేయగలము. ఈ మన సేంద్రియ పద్ధతిలో చేయడం వల్ల మునగ కాయలకు ఎక్కువ 100 రూపాయల కేజీ పోవడం జరుగుతుంది.
మనం కటింగ్ చేసిన ప్రతిసారి ఒక 100 kgs of dry leaf, అంటే వెట్ లీఫ్, మనం పచ్చి లీఫ్ను కట్ చేసి దాన్ని కడిగి ఆరబెట్టేసి మనం డ్రయర్లో వేసుకొని తర్వాత అది ఎండిన తర్వాత ఫ్లోరింగ్ చేసుకొని ప్యాకింగ్ చేసుకుంటాం అనమాట. 10 కిలోల పచ్చి ఆకుకి మనకు కిలో 800 గ్రామ్స్ మటుకి పౌడర్ వస్తుంది. ఇది వచ్చేసి ఫసాయి లైసెన్స్ అనమాట. ఇదేంటంటే ఇది ఫుడ్ అంటే మొరింగా అనేది పౌడరు, అది ఈటబుల్ ఐటమ్, అది అందరు తినదగినది అని చెప్పేసి గవర్నమెంట్ వాడు సర్టిఫై చేసేటువంటి లైసెన్స్ అనమాట. నేను అది కూడా తీసుకోవడం జరిగింది. ఇది 5 సంవత్సరాలకి నేను పర్మిషన్ తీసుకున్నా ప్రస్తుతానికి.
ఈ కార్యక్రమాన్ని మాకు ఫామ్ సెక్టర్ ప్రమోషన్ ఫండ్ కింద శాంక్షన్ చేసిన NABARD ఏజిఎం గారికి, NABARD తెలంగాణ రీజనల్ ఆఫీస్ గారికి మేము మా సంస్థ తరపున, మా రైతుల తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మునగకాయల కంటే ఆకులను విలువ ఆధారిత ఉత్పత్తిగా మార్చడం ద్వారా రైతులు అధిక ఆదాయం పొందుతున్నారు. మునగ సాగులో సాంకేతికత, నైపుణ్యం పెంచడం వల్ల ఎకరం తోటలో మునగ ఆకుల పొడిని అమ్మడం ద్వారా నెలకు 80,000 నుంచి 90,000 ఆదాయం అందుకుంటున్నారు. మునగ ఆకుల పౌడర్ అమ్మకాల ద్వారా ఒక్క కిలోకి 1000 రూపాయల ఆదాయం పొందుతున్నారు. మునగ తోటలో అంతర పంటలు పండిస్తూ అదనపు ఆదాయం కూడా పొందుతున్నారు. మునగలో లాభాలు రావడం వల్ల రైతులు వరి సాగును తగ్గించారు. NABARD ఆర్థిక సాయంతో సరస్వతి SHG మహిళలు టెక్నాలజీని సమకూర్చుకొని విలువ ఆధారిత ఉత్పత్తుల ద్వారా సుస్థిర ఆదాయాలు పొందుతున్నారు. మునగ సాగు వల్ల గ్రామీణ మహిళలు స్వయం సమృద్ధి సాధిస్తూ పరోక్షంగా మరికొందరికి ఉపాధినిస్తూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చారు.
ఆ పొదల మీద అలిన తుమ్మెదలే రెండు ఎవ్వన్నావో ఇలాల గొబ్బియాలలో.
పొదల మీద ఆలిన తుమ్మెదలే రెండు ఎవ్వన్నావో ఇలాల గొబ్బియాలలో.
ఆ తుమ్మెదలే పాడిన పాటలే రెండు ఎవ్వన్నావో ఇలాల గొబ్బియాలలో.
తుమ్మెదలే పాడిన పాటలే రెండు ఎవ్వన్నావో ఇలాల గొబ్బియాలలో.